అప్కమింగ్ ఎపిసోడ్లో రామ్ సీత వాళ్ళు హాస్పిటల్లో ఉన్న సుమతిని కలవడానికి వెళ్తారు. అక్కడ ఉన్న సుమతి ఆల్రెడీ అక్కడ లేకపోవడంతో వెంటనే డాక్టర్ని కలిసి, డాక్టర్ మేము అడ్మిట్ చేసిన ఆ పేషెంట్ అక్కడ లేరంటే ఏమైంది ఆవిడకి అని చెప్పి అడుగుతూ ఉంటే ఆవిడ ఆల్రెడీ డిశ్చార్జ్ అయిపోయి అయ్యి వెళ్ళిపోయారు కదా అని చెప్పి అంటూ ఉంటే, డిశ్చార్జ్ ఎలా అయిపోతారు మేడం, ఆవిడ గురించి మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని చెప్పి రా రామ్ బాల్ అడిగేసరికి, ఆ రోజు మీకు కాల్ చేశాను, ఎవరో లేడీ లిఫ్ట్ చేసి ఆవిడ ట్రీట్మెంట్ విషయంలో ఎటువంటి ఇంట్రెస్ట్ లేనట్టుగా మాట్లాడింది, మమ్మల్ని ప్రొసీడ్ అవ్వమని చెప్పింది, దాంతో మేము ట్రీట్మెంట్ చేసి ఆవిడని డిశ్చార్జ్ చేసి పంపించేశాము అని డాక్టర్ అంటాడు. దాంతో ఇక రామ్ ఏమో ఆవిడ్ని చూ చూద్దామని చెప్పి ఎంతో ఆశగా ఇక్కడికి వచ్చాను డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటే, ఆవిడ్ని చూడలేకపోవడం నిజంగా మా దురదృష్టం అని చెప్పి సీత కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మీరు ఫోన్కి రెస్పాండ్ అవ్వకపోవడంతో మేమే సెల్ఫ్ డిశ్చార్జ్ ఇచ్చి ఇక్కడి నుంచి పంపించేశాము అని చెప్పి డాక్టర్ రామ్ సీతతో అంటూ ఉంటే వాళ్ళిద్దరూ బాధగా అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇదంతా కూడా చాటుగా ఉండి సుమతి చూస్తూ ఉంటుంది. ఇక రామ్ బాధపడుతూ ఉంటే సీత ఏమో, మామ ఎందుకు ఆవిడ గురించి బాధపడుతున్నారా, ఆవిడ నిన్ను కాపాడింది, నువ్వేమో దానికి బదులుగా ఆవిడకి రక్తం ఇచ్చి ఆవిడని కూడా నువ్వు కాపాడావు, దీంతో చెల్లు చెల్లు అయిపోయింది కదా అని చెప్పి సీత అంటూ ఉంటే, ఏంటి సీత ఆవిడ చేసిన దాంతో కంపేర్ చేస్తే నేను డబ్బు ఇవ్వడం ఆవిడకి రక్తం ఇవ్వడం ఒక లెక్క ఏంటి అని చెప్పి రామ్ అంటూ ఉంటే సీత ఏమో అవును అవును మామ, కాకపోతే నిన్నే వచ్చుంటే ఆవిడని చూసేవాళ్ళము, ఆవిడకి సాధ్యమైనంత సహాయం మనం చేయగలిగే వాళ్ళము, కాకపోతే మనం వచ్చేసరికి ఆవిడ డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఆవిడని ఎలా కలుస్తాం మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఆ రోజు ఆవిడ్ని నేను కలిసినప్పుడు నన్ను కాపాడినప్పుడు ఆవిడ మోహం నేను గుర్తుపట్టలేని విధంగా ఉంది, ఇప్పుడు ఆవిడ కలిసినా సరే ఆవిడ నేను గుర్తుపట్టలే గుర్తుపట్టలేను, అలాంటప్పుడు ఆవిడ్ని ఎలా కలుస్తాను అని చెప్పి రామ్ ఫీల్ అవుతూ ఉంటే, మనము ఆవిడ్ని చూడలేకపోయినా సరే నిన్ను కాపాడేటప్పుడు ఆవిడ నిన్ను చూసుండొచ్చు కదా మామ, ఒకవేళ ఆవిడ కనుక నిన్ను చూసుంటే ఎప్పుడోకప్పుడు ఏదో విధంగా మనల్ని చూసి గుర్తుపట్టి మనల్ని కలుస్తుంది, అప్పుడు ఆవిడ్ని ఆవిడ ఆవిడ గురించి అడిగి ప్రేమగా తెలుసుకొని ఆవిడకి సాధ్యమైన సహాయం మనం చేద్దాము అని సీత అంటూ ఉంటుంది. నిజంగానే ఆవిడని మనం కలుస్తామా సీత, త్వరగా ఆవిడని కలవాలి, ఆవిడకి సాధ్యమైనంత సహాయం చేయాలి, అమ్మలా ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి రామ్ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇదంతా కూడా చాటుగా ఉండి సుమతి చూస్తూ ఉంటుంది. ఏంటి రామ్, నేను నిన్ను కాపాడడం ఏంటి, అది నా బాధ్యత, ఒక ఇదేనేమో రక్త సంబంధం అంటే నువ్వు నా కొడుకు అని చెప్పి నేను నిన్ను కాపాడాను, కానీ నన్ను ఒక తల్లిగా నిన్ను కాపాడానని చెప్పి నాకు రక్తం ఇచ్చి నన్ను కూడా నువ్వు కాపాడుకున్నావు అని చెప్పి ఇక సుమతి అనుకుంటుంది.
ఇక ఏమనుకుంటుందంటే సుమతి తన మనసులో మీ ఇద్దరు వెనకాతలే మీ ఉంటూ మిమ్మల్ని ఎల్లవేళగా ఎల్లవేళ కంటికి రెప్పలా కాచుకుంటాను అని చెప్పి సీతారాముల గురించి అనుకుంటుంది. మిమ్మల్ని విడిచి దూరంగా ఉండడం నా వల్ల కాదు, త్వరలోనే మీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పి సుమతి అనుకుంటుంది. ఆ తర్వాత డాక్టర్ సుమతిని మీట్ అవుతుంది. మీరు చెప్పినట్టుగానే మీ కోరిక మేరకు రామ్ వాళ్ళకి మీరు డిశ్చార్జ్ అయిపోయారని విషయం చెప్పాను, అసలు ఎందుకు అలా చెప్పమన్నారని చెప్పి అడిగేసరికి మీరు అలా చేసినందుకు చాలా thanks, మీ రుణం ఇప్పట్లో తీర్చుకోలేను, ఖచ్చితంగా వాళ్ళని నేను కలుస్తాను, కానీ ఇప్పుడు నేను కలవలేను, దానికి సమయం ఉంది అని అంటూ ఉంటే మీకు మొహం మారిపోయింది కాబట్టి ఇక నుంచి మీకు కొత్తగా ఉంటుంది, కాస్త ఇబ్బంది కూడా ఉంటుంది, మిమ్మల్ని మీరే కొత్తగా చూస్తున్నట్టుగా ఉంటుంది, కాబట్టి కాస్త అడ్జస్ట్ అవ్వండి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే పర్లేదు డాక్టర్ నేను అడ్జస్ట్ అవుతాను, నేనున్న పరిస్థితికి కొత్త మొహం కూడా నాకు అవసరమే అని చెప్పి సుమతి అంటూ ఉంటుంది. దాంతో అయితే మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు, మీకు ఎవరైనా ఉన్నారని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటే నన్ను ప్రాణాన్ని ప్రాణంగా ప్రేమించే మా అన్నయ్య ఉన్నాడు, అక్కడికి వెళ్తా అని చెప్పి సుమతి అక్కడి నుంచి బయలుదేరుతుంది బాధగా. ఇక నెక్స్ట్ సీన్లో శివకృష్ణ వాళ్ళు సుమతి ఏమైపోయిందో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే గోదావరి ఏమో అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు సుమతి కోమాలో ఉన్నప్పుడు ఒక ఆశ్రమంలో ఉందని చెప్పింది కదా, ఒకవేళ ఆ ఆశ్రమంకి వెళ్ళిందేమో అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే తెలుస్తుందేమో కదా శివ అని చెప్పి అంటూ ఉంటే నేను కూడా అలా ఆలోచించానమ్మా, కాకపోతే సుమతి ఏ ఆశ్రమంలో ట్రీట్మెంట్ తీసుకుందో మనకు చెప్పలేదు కదా, అలాంటప్పుడు మనం ఏ ఆశ్రమం అని వెతుకుతామో అందుకే వెతకలేదని చెప్పి శివకృష్ణ అంటారు. ఇక అప్పుడే సుమతి నుంచి ఫోన్ వస్తుంది శివకృష్ణకి. హలో అన్నయ్య నేను సుమతిని అని చెప్పి అనగానే సుమతి ఎక్కడున్నా ఏమైపోయి ఎలా ఉన్నా అమ్మ, ఎందుకు ఇప్పుడు వరకు రాలేదని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక గోదావరి కూడా అమ్మ సుమతి నువ్వు వెళ్ళిపోయిన దగ్గర నుంచి అందరం కూడా టెన్షన్గా ఉన్నాము, అసలు నీకేమైపోయింది ఏంటో అని చెప్పి అందరూ కూడా చాలా బాధపడ్డాము, ఇప్పుడు వరకు ఏమైపోయి ఎందుకు కాల్ చేయలేదు, నీకేమైంది, ఇప్పుడు వరకు ఎక్కడున్నా అని చెప్పి అందరూ కూడా రకరకాలుగా క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. దాంతో సుమతి ఇప్పుడు వరకు నేను మీకు ఫోన్ చేయకపోయినందుకు చేయలేదు, దానికి ఒక కారణం ఉంది, నన్ను క్షమించండి అని చెప్పి ఇక సుమతి అంటుంది. నీకు ముందే చెప్పాను కదా మీతో పాటు ఎక్కువ రోజులు ఉండలేను, కాకపోతే మిమ్మల్ని చూడాలనిపించింది అందుకే వచ్చాను, మిమ్మల్ని చూశాను, సంతోషంగా ఉంది అయితే అని చెప్పి సుమతి అంటూ ఉంటే అమ్మ సుమతి నువ్వు ఎక్కడున్నా చెప్పు, నేను వచ్చి నిన్ను స్వయంగా తీసుకుని వెళ్తా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే సారీ అన్నయ్య ఇప్పుడు నేను నీతో పాటు వచ్చే పరిస్థితుల్లో లేను నేను లేను అని చెప్పి సుమతి అన్నంత ఏంటమ్మా సుమతి అలా అంటున్నావు, ఏమైంది నీకు అని చెప్పి అనేసరికి నాకేం కాలేదన్నయ్య, కాకపోతే ఇప్పుడు నేను మీతో వచ్చే పొజిషన్లో లేను అని చెప్పి ఇక సుమతి అంటూ ఉంటుంది. మరి అయితే ఎక్కడుంటావు అమ్మ, ఎక్కడున్నా ఏం అని చెప్పి అడుగుతూ ఉంటారు. నాకు గమ్యం అయితే తెలుసు కానీ గమనం ఏటో తెలియదు అన్నయ్య, ప్రజెంట్ నేను ఉన్న సిచ్యువేషన్ అది, అలానే నేను ఇప్పుడు అక్కడికి రాలేను, వచ్చే అవకాశం ఉంటే ఖచ్చితంగా అక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలుస్తాను, మిమ్మల్ని అందరినీ చూస్తానని చెప్పి సుమతి బాధగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అందరికీ కూడా బాయ్ చెప్పేస్తుంది సుమతి. దాంతో అందరూ కూడా బాధపడతారు. సుమతి మాటలు పెట్టి చూస్తూ ఉంటే సుమతి ఏదో కష్టంలో ఉన్నట్టుగా ఉందని చెప్పి శివకృష్ణ అంటాడు. మరి ఆ కష్టం గురించి మనం చెప్తే మనం కూడా సాధ్యమైనంత సహాయం చేసేవాళ్ళం కదా అని చెప్పి లలిత వాళ్ళు అంటూ ఉంటే అలా అలా చెప్పేది అయితే మనకి ఎప్పుడో చెప్పేది, కానీ మనల్ని కలిసినప్పుడు మాత్రమే చెప్తాను అంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటారు. అయితే సుమతి ఎక్కడుంది అంటే ఇప్పుడు ఫోన్ మాట్లాడింది కదా, దాన్ని బట్టి తెలుసుకోవచ్చు కదా బావగారు అని చెప్పి నీలా అంటూ ఉంటే, కానీ తను వేరే ఒకలా ఫోన్ వేరే వాళ్ళ ఫోన్ నుంచి మాట్లాడింది కదా, ఆ వ్యక్తి తనకు తెలిసి ఉండొచ్చు తెలియకపోవచ్చు, దాని నుంచి సుమతిని ట్రాక్ చేయడం అంటూ కష్టము. అలాగే సుమతిని మనకి మనల్ని కలవడం ఇష్టం లేనప్పుడు మనం ఎంత ప్రయత్నాలు చేసి మాత్రం ఏం లాభము, తను ఎక్కడున్నా సరే క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకోవడం తప్పితే మనం ఏం చేయలేమని చెప్పి శివకృష్ణ అనుకుంటాడు. ఇక నెక్స్ట్ సీన్లో సీత ఏమో ఇంటికి వెళ్తుంది. అక్కడ ఉన్న ఉషా ప్రీతి వాళ్ళు భరతనాట్యం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే జన గిరి వాళ్ళు గిరి వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. డోర్స్ అన్ని క్లోజ్ చేసుకుంటారు. దాంతో సీత ఏమో డోర్ ఎంత కొట్టినా సరే వాళ్ళకి వినిపించదు. అసలు పట్టపగలు డోర్ వేసుకొని వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎంత పిలిచినా సరే డోర్ తీయట్లేదని చెప్పి విండోలోంచి లోపల ఏం జరుగుతుందో చూస్తూ ఉంటుంది. ప్రీతి ఉషా వాళ్ళు డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మామయ్య డోర్ తీయండి అని చెప్పి ఎంతగానో పిలుస్తుంది. కానీ వాళ్ళు వినిపించకపోయేసరికి ప్రీతి ఉష వాళ్ళు డాన్స్ వేస్తూ ఉండడంతో జన వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉండడంతో సీత పిలుస్తూ ఉన్నా సరే వాళ్ళు ఎవరికీ వినిపించదు. దాంతో వాళ్ళు ఎవరు ఎంత పిలిచినా సరే వినిపించపోయేసరికి వెంటనే వాచ్మెన్ సాంబయ్యని పిలిచి ఒక రాయి తీసుకుని రమ్మని చెప్పి సీత అడుగుతుంది. దాంతో వెంటనే సాంబయ్య రాయి తీసుకుని వచ్చి సీతకి ఇస్తాడు. సీత రాయి తీసుకొని సౌండ్ బాక్స్కి తగిలేలా విసురుతుంది. దాంతో సౌండ్ బాక్స్కి ఆ రాయి తగిలి వెంటనే స ఆ బాక్స్ పగిలిపోతుంది. దాంతో అందరూ కూడా షాక్ అయిపోయి ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉంటే సీత నేనే అలా చేశాను, డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి అంటుంది. దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన చలపతి రేవతి వాళ్ళు డోర్ ఓపెన్ చేస్తారు. ఇక వెంటనే సీత లోపలికి వస్తుంది. దాంతో జన ఏమో ప్రీతి ఉషా వాళ్ళు భరతనాట్యం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఎందుకు సీత ఎలా చేసావు అని చెప్పి జన అడిగేసరికి అది భరతనాట్యం మామయ్య కుప్పుగంతులు వేస్తున్నారని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక ఇక అయినా సరే మీ డాన్స్ చూసి కోతులు ఎక్కడ వచ్చి మీ ఫ్రెండ్స్ అనుకుంటాయి అని చెప్పి మీరు నేను చెప్పినట్టుగా డోర్ వేసుకున్నారేంటని చెప్పి సీత వెటకారంగా అంటూ ఉంటుంది. ఏంటి సీత ఊరుకుంటుంటే అస్తమాను మా డాన్స్ని కుప్పగంతులు అంటావేంటి, నీ గంతులకి భరతనాట్యానికి తేడా తెలీదా అని చెప్పి అంటూ ఉంటారు. అవును మీరు వేసేది భరతనాట్యం కాదు కుప్పుగంతులు అని చెప్పి సీత అనేసరికి చెప్తా ఈ సంగతి ఇప్పుడే పెద్దమ్మకి చెప్పి నీ భరతం పట్టిస్తా అని చెప్పి ప్రీతి విషయాలు అనడంతో మీరు వేసేది ఒక భరతనాట్యం, మీరు నన్ను భరతం పడతారా చూద్దాంలే అని చెప్పి సీత వెటకారంగా అనేసరికి ఏంటి సీత అంత వెటకారం నీకు అని చెప్పి మహాలక్ష్మి ఎంట్రీ ఇస్తుంది. ఇక చూడు పెద్దమ్మ సీత మేము వేసే భరతనాట్యాన్ని కుప్పుగంతులంటూ కామెంట్ చేస్తుంది అని ప్రీతి ఉషా వాళ్ళు అనేసరికి తనకి రాని భరతనాట్యం మీకు వచ్చా మీకు వచ్చని చెప్పి తనకి ఏర్ష అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో ఏంటి అత్తయ్య నాకు మహా నాకు భరతనాట్యం రాదు అని వాళ్ళకు వచ్చని నాకు వాళ్ళపైన ఏర్సా అంటూ సీత మహాలక్ష్మితో మాట్లాడుతూ ఉంటుంది.